ఇది ఎక్కడి నుంచి మొదలైందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. శివాజీ గారు ఆడపిల్లల బట్టల గురించి మాట్లాడటంతో మొదలైన సంఘటన, ఆ తర్వాత అనసూయ గారు స్పందించడము, ఆ తర్వాత దీన్ని సోషల్ మీడియా వ్యాప్తంగా ఏం జరిగిందో తెలుసు. సీతమ్మకు సంబంధించి, ద్రౌపదమ్మకు సంబంధించి చీరలు కట్టుకున్నారు కదా, చీరలు కట్టుకున్నా కూడా రేపులు చేశారు కదా అనేదాకా వీళ్ళ ఆలోచనలు ఎంత దారిద్ర భావజాలంలోకి వెళ్ళిపోయాయనిపించింది అది నాకు విన్నప్పుడు. ఇలాంటి దరిద్రుల గురించి మళ్ళీ డిస్కస్ చేసుకోవడం కూడా అనవసరం అనిపించింది. సీతమ్మ చీర కట్టుకుందా, సీతమ్మ డ్రెస్ వేసుకుందా అని రావణాసురుడు ఎత్తుకెళ్ళలేదు. ఎత్తుకెళ్ళినందుకు కొడుకులు, తమ్ముళ్ళు, బంగారు రాజ్యం సర్వనాశనం అయిపోయి చిత్తు అని ఉమ్మేసే స్థితికి వెళ్ళిపోయాడు పరమభక్తుడు. ఎన్ని ఉన్నా కూడా రావణాసురుడు. ఆ ద్రౌపది వస్త్రాపహరణం చేయాలి అనుకున్నందుకు ఆ టైంలో ఆపని భీష్ముడితో సహా కౌరవులు ఏమైపోయారు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆలయాలకు సంబంధించి ఉండే బొమ్మల విషయానికి వస్తే, నేనైతే ఒక గుడిలోకి అడుగు పెడుతున్నాను అంటే అక్కడ దైవనామ స్మరణ, ఆ స్వామివారి విగ్రహము తప్ప నాకింకేమీ కనిపించదు. ఎందుకంటే నేనొచ్చేది దేవుడా, జీవితంలో ఏదైనా జరగని దాన్ని భరించే శక్తి నువ్వు, ఎదుర్కొనే ధైర్యాన్ని నువ్వు, అసలు నీ నామస్మరణకు మించి మరేది ఉండదు అనే ఆలోచనతోనే అడుగు పెడతా. నాలాగే ప్రతి ఒక్కరూ అలా అడుగు పెట్టాలని కోరుకుంటా. కానీ కొంతమంది కీచకులు ఉంటారు, వాళ్లకు దేవుడి విగ్రహానికంటే ఆలయాల మీద ఉన్న బొమ్మలను చూసి చూడ్డానికి వచ్చేటోడు, అందులో వీడు ఒక టైప్ ఉంటాడు అనుకున్నా. ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం వల్ల ఇప్పటికే సనాతన హైందవ ధర్మానికి సంబంధించి కించపరచాలని, లేకపోతే నోటికొచ్చిన కారు కూతలు కుయ్యాలి అనే వాళ్ళు ఇంకెక్కువైపోతారు దీన్ని మనం చేస్తున్నా కొద్దీ. అందుకే నాకు అనవసరం అనిపించింది. అదొక బురద, బురద కంటే హీనమైంది. అది చిల్లుతుంది, రాళ్ళేస్తే ఇంకా ఎగిరి పడుతుంది. ధర్మం కోసం, అమ్మవార్ల కోసం తప్పు మాట్లాడిన వాడి మీద కేసులు పెట్టాలి, యాక్షన్ తీసుకునేలాగా చేయాలి. వాడు ఏ దేశంలో ఉన్నా ఇక్కడ తీసుకొచ్చి శిక్ష వేసేలాగా చేయాలి.